కోటప్పకొండలోని శ్రీ త్రికోటేశ్వర స్వామి వారిని హైకోర్టు జడ్జి కృష్ణమోహన్ శుక్రవారం దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీ త్రికోటేశ్వర స్వామి వారి దర్శనం కోసం ప్రజలు తండోపతండాలుగా వస్తున్నారని, వారితో పాటు కలిసి స్వామివారిని దర్శించుకునే భాగ్యం కలిగిందని అన్నారు.
నమశివాయ. ఈరోజు ఈ మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఈ కోటప్ప కొండకు వేయించేసి ఈ స్వామివారి త్రికోటేశ్వర స్వామివారి దర్శనం కోసం అందరూ భక్తులందరూ తండోపతండాలుగా వస్తున్నారు. అందరితో కలిసి మేము కూడా ఈ స్వామివారి దర్శనం చేసుకోవడానికి భాగ్యం కలిగింది. ఇక్కడికి రావటం జరిగింది. స్వామివారి ఆశీస్సులు పొందటం జరిగింది. భక్తజనులందరూ కూడాను లక్షలాదిలో తరలి వస్తున్నారు. అనేక పద్ధతుల్లో నడిచి వచ్చేవారు, ప్రభలు కట్టుకొని వచ్చేవారు, వాహనాల్లో వచ్చేవారు, మరి బస్సులు ప్రయాణాలు చేసి దూర ప్రాంతాల నుంచి వచ్చేవారు, అనేక రకాలుగా స్వామివారి దర్శనం కోసం వస్తున్నారు. ఇంతటి గొప్ప పర్వదినం రోజు ఈ కోటప్ప కొండకు వేయించేసి త్రికోటేశ్వరుడి స్వామి దర్శనం చేసుకొని తరించాలని ప్రతి వారికి ఉవ్విళ్ళూరుతూ ఉంటారు. వారందరూ కూడాను స్వామివారిని చక్కగా ఎటువంటి ఇబ్బంది లేకుండా దర్శనం చేసుకొని వారి స్వామివారి ఆశీస్సులు పొందాలని ఆశిస్తున్నాను. అందరూ కూడాను జాగ్రత్త వహించి తొక్కిసలాట గురి కాకుండా తొందరపడకుండా ఇక్కడ నిర్వాహ కార్యనిర్వాహకులకు, దేవస్థానం వారికి, పోలీస్ శాఖ వారికి, ఇతర సిబ్బందికి అందరికీ కూడా సహకరించి చక్కగా సులభమా సులభంగా దర్శనం చేసుకొని క్షేమంగా ఇంటికి వెళ్ళాలని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఓం నమః శివాయ.